నివసించే ప్రతి ఒక్కరికి వాళ్ళ బడ్జెట్లో అందుబాటులోకి ఒక విల్లా ప్రాజెక్టు పటాన్‌చెరువు దగ్గర బాంబే హైవే పక్కన మూడు వందల తొంభై ఒక్క విల్లాసు తీసుకురావటం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి నేను ప్రామిస్ చేస్తున్నాను, బుకింగ్ రోజు నుంచి విత్ ఇన్ నైంటీ డేస్ వాళ్ళకి నేను హ్యాండ్ ఓవర్ చేస్తానని నేను ప్రామిస్ చేస్తున్నాను. ఇవన్నీ east facing, west facing villas, two nine two five square feet per villa, G plus two and with three car parkings and already all facilities అన్నీ అక్కడ ఉన్నాయి. Road roads are done, water supply is there, drainage supply is there, power supply is there. Once villa is completed, ఇమ్మీడియట్గా they can start there. అంటే వాళ్ళ యొక్క పనులు వాళ్ళు చేసుకొని, then within six months from the date of, అంటే మన అడ్వాన్స్ ఇచ్చిన రోజు నుంచి విత్ ఇన్ సిక్స్ మంత్స్లో వాళ్ళు అక్కడ ఉండేదానికి ఆ, ఆ, అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని బయర్స్ అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. The best ప్రాజెక్ట్ నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇది అక్కడి నుంచి ఆ, మ్, అంతా మనకు ఈ ఫైవ్ మినిట్స్లో ఓఆర్ఆర్ పటాన్‌చెరువు ఎగ్జిట్ దగ్గరికి చేరొచ్చు ఈ ప్రాజెక్ట్ నుంచి. సో ఇది చాలా ఆ, మంచి ప్రాజెక్టు. మీకు ఎలాంటి అభ్యంతరం, అ- బ- భయం ఉండదు. నేను ఇచ్చిన నేను ఇచ్చిన ప్రామిస్కి మీకు త్రీ మంత్స్లో మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. మీ మనీకి వాల్యూ ఉంటుంది. సో బడ్జెట్లో, తక్కువ బడ్జెట్లో మీరు ఎక్కువ ఏరియాతోటే మంచి లివింగ్ ఫెసిలిటీస్ తోటే ఉంటాయని నేను అందరికీ విన్నవిస్తున్నాను. నివసించే ప్రతి ఒక్కరికి వాళ్ళ బడ్జెట్లో అందుబాటులోకి ఒక విల్లా ప్రాజెక్టు పటాన్‌చెరువు దగ్గర బాంబే హైవే పక్కన మూడు వందల తొంభై ఒక్క విల్లాసు తీసుకురావటం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి నేను ప్రామిస్ చేస్తున్నాను, బుకింగ్ రోజు నుంచి విత్ ఇన్ నైంటీ డేస్ వాళ్ళకి నేను హ్యాండ్ ఓవర్ చేస్తానని నేను ప్రామిస్ చేస్తున్నాను. ఇవన్నీ east facing, west facing villas, two nine two five square feet per villa, G plus two and with three car parkings and already all facilities అన్నీ అక్కడ ఉన్నాయి. Road roads are done, water supply is there, drainage supply is there, power supply is there. Once villa is completed, ఇమ్మీడియట్గా they can start there. అంటే వాళ్ళ యొక్క పనులు వాళ్ళు చేసుకొని, then within six months from the date of, అంటే మన అడ్వాన్స్ ఇచ్చిన రోజు నుంచి విత్ ఇన్ సిక్స్ మంత్స్లో వాళ్ళు అక్కడ ఉండేదానికి ఆ, ఆ, అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని బయర్స్ అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. The best ప్రాజెక్ట్ నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇది అక్కడి నుంచి ఆ, మ్, అంతా మనకు ఈ ఫైవ్ మినిట్స్లో ఓఆర్ఆర్ పటాన్‌చెరువు ఎగ్జిట్ దగ్గరికి చేరొచ్చు ఈ ప్రాజెక్ట్ నుంచి. సో ఇది.